ముగ్గురు కలిసి ఇచ్చినారు. వీళ్ళు మా ఆదం తరపున పోయి వాళ్ళు కూడా ఇచ్చినారు. కానీ ఎలా నాకు తెలపకుండా ఎట్లా ఇచ్చినారో నాకు తెలియదు. మొత్తానికి అంతా డబ్బుమయం, ఇది డబ్బు కోసమే ఇది చేస్తున్నారు సాయన్న. నా భర్త వేరే పార్టీలోకి పోయినందుకు నన్ను దించుతున్నాననే మాట మాట్లాడుతున్నాడు సాయన్న. అది కాదు, నా భర్త పార్టీకి దూరం కాలేడు, పార్టీని అసహించుకొని దూరం పోలేదు నా భర్త. ఆయన సాయిప్రసాద్ రెడ్డి మా ఆయన క్లోజ్ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ క్లోజ్. వాళ్ళ మధ్యలో ఏం జరిగిందో నాకు తెలీదు. వాళ్ళ మధ్యలో జరిగిన విషయానికి దూరమైనాడు, పార్టీకి దూరమైనాడు. ఆయన పార్టీలోనే ఉంటే ఆయన దగ్గర పోవాల్సి వస్తుందని దూరమై వేరే పార్టీలోకి చేరినాడు తప్ప ఈ పార్టీని దూరం చేసుకొని అయితే పోలేదు నా భర్త. నా భర్తని అడ్డు పెట్టుకొని నన్ను దించేయాలని ఉద్దేశంతో చూస్తున్నాడు సాయి ప్రసాద్ రెడ్డి గారు. మరి ఇది ఎంతవరకు న్యాయమో ఆయన చెప్పాలా. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెప్తున్నాను, కోరుతున్నాను, నాకు న్యాయం జరగాల. నేను చేసిన తప్పేమిటి, తప్పేంటి, నేను చేసిన తప్పేంటి, నా తప్పు చూపించి చెప్పమను. పోనీ జగన్మోహన్ రెడ్డి గారే ఈరోజు రాజీనామా చేయమని చెప్తే ఖచ్చితంగా రాజీనామా చేస్తాను. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఈ సీటు నాకు ఆయన ఇచ్చింది, సాయి ప్రసాద్ రెడ్డి కాదు ఇచ్చింది. ఏమంటే ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే పేరు చెడగొట్టకూడదు, ఆయన పేరు పెంచాలని ఇన్ని రోజులు ఆయన ఇచ్చాడు ఆయన ఇచ్చాడు అని చెప్పుకుంటూ తిరిగినాం మేము. అది కూడా కనికరం లేనట్ట నిన్న ఇచ్చినాడంటే మళ్ళీ ఎంతవరకు కరెక్ట్ అనుకోలో మీరే అర్థం చేసుకోవాలో, మీకు అందరికి తెలుసు. ఇంకో విషయము ఇది
అంటే మున్సిపల్ చైర్మన్ ని సాయి ప్రసాద్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎన్నిక చేయరు. సాధారణ కౌన్సిల్ సభ్యులు మెజారిటీ చూపించే మున్సిపల్ చైర్మన్ ఎన్నుకుంటారు. ఇప్పుడు వాళ్ళే వద్దనుకున్న తర్వాత మళ్ళీ మీరు వాళ్ళ మీదే అభాండాలు వేయడం ఎంతవరకు న్యాయం?
లేదు, వాళ్ళే అనుకుంటారు కరెక్ట్. కాకపోతే నాకు పైనుండి వచ్చింది, సీల్ కవర్ పైనుండి వచ్చింది. వాళ్ళు ఎన్నుకునేది ఫస్ట్ నాగరాజుని ఎన్నుకోవాలనే ఆల్రెడీ డబ్బులు ముట్టినాయి. నాగరాజు భార్యని లోకేశ్వరిని ఎన్నుకోవాలనే వచ్చి ఆటికి ప్రమాణం స్వీకారం చేసే అంత ముందు వరుసకి చిన్న ముందు వరుసకి వాళ్ళే కన్ఫామ్గా ఉండేది. ఆడ సీల్ కవర్ అక్కడ నుండి పైనుండి వచ్చింది కాబట్టి వాళ్ళు ఏం చేయలేకపోయినారు. వాళ్ళు ఏం చేయలేక
అంటే 2.5 సంవత్సరాల తర్వాత రాజీనామా చేస్తారని మీరు ముందుగానే ఒప్పందం కుదుర్చుకున్నారు.
మాకెవరు చెప్పలేదే, 2.5 సంవత్సరాలని ఎవరు చెప్పలేదే. 2.5 సంవత్సరాలు అంటే మేము ఆ రోజే వద్దంటాడు. అసలు మాకు అడిగిందే లేదు, మేము ఈ పదవిని అడిగిందే లేదు. పైనుండి అందరి శాఖల సహకారంతోనే వచ్చిందో మళ్ళీ దేవుని దైవాలు వచ్చిందో నాకు తెలియదు. పైనుండి వచ్చింది, మేము ఉన్నాం అంతే.
వైసీపీ పార్టీలో ఉంటే కౌన్సిలర్ అంతా వైసీపీ వాళ్ళు ఉంటారు కదా, బల నిరూపణ చేసుకోవచ్చు కదా. మీరు వైసీపీ పార్టీలో ఇంకా కొనసాగుతూ
వైసీపీ పార్టీలోనే ఉన్నాను.
మీ సభ్యులే కదా?
మా సభ్యులే, కాకపోతే డబ్బు మయము చెప్తున్నాను కదా, డబ్బులు డబ్బులు కావాలా వాళ్ళకి అంతే. మన దగ్గర డబ్బులు లేవు, నేను పేదరాల్ని, నేను ఎవరికి ఇచ్చుకోలేను కూడా. నన్ను దించితే వాళ్ళకి డబ్బులు వస్తాయి అంతే, ఏం లేదు ఆడ. డబ్బులు వస్తాయనే విషయంతో మాట్లాడుతున్నారు అంతే, ఏం లేదు.
ఎంత ఒప్పందమైంది మేడం ఇప్పుడు చైర్మన్ పట్టుకుంది? కొత్త వాళ్ళకి డబ్బులు అంటున్నారు కదా, ఎంత ఒప్పందం?
కౌన్సిలర్లకు 1.5 లక్ష, 1.5 లక్ష కౌన్సిలర్లకు ఆల్రెడీ 50,000 ముట్టిపోయినాయి. నేను రాజీనామా చేయనని కూడా చెప్పలేదు, అడిగినారు, రాజీనామా చేయమని అడిగినారు.